Tollywood to Kollywood ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సత్తా చాటింది వరలక్ష్మి శరత్ కుమార్. ముఖ్యంగా లేడీ విలన్గా స్టార్ హీరోల సినిమాల్లో అదరగొట్టింది. అయితే ఇటీవల తన ప్రియుడు nicholai sachdev ఆమె ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి త్వరలోనే వీరి వివాహం అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. తాజాగా వీరి వివాహం ఎక్కడ, ఎప్పుడు జరగబోతుందనే అప్డేట్ అయితే తెలిసింది. థాయిలాండ్లో తాజా సమాచారం ప్రకారం వరలక్ష్మి శరత్ కుమార్ వివాహం జూలై రెండున థాయిలాండ్లో చాలా గ్రాండ్గా జరగనుంది. ఇప్పటికే వరలక్ష్మి స్వయంగా తన పెళ్లికి కొంతమంది సినిమా స్టార్స్ను ఆహ్వానించింది. రీసెంట్గా స్టార్ హీరోయిన్ నయనతారకి కూడా శుభలేఖ ఇచ్చింది వరలక్ష్మి. ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ను గ్రాండ్గా ప్లాన్ చేశారు. కొంతమంది బిగ్గెస్ట్ స్టార్స్ ఈ పెళ్లికి హాజరయ్యే అవకాశం ఉంది. అలానే వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్, ఆయన భార్య రాధిక స్వయంగా పెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు. ఈ వారం వరలక్ష్మి తన పెళ్లికి తెలుగు చిత్రసీమలో కొంతమంది తారలను ఆహ్వానించబోతున్నట్లు టాక్. ప్రస్తుతం చెన్నైలో ఈ జంట ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుగుతున్నాయి. వరలక్ష్మికి కాబోయే భర్త ముంబైకి చెందిన ఓ వ్యాపారవేత్త, గ్యాలరిస్ట్. ఆయన ముంబైలో ఆర్ట్ గ్యాలరీని నడుపుతున్నారు. వీరిద్దరూ గత పద్నాలుగు ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నట్లు సమాచారం. ఇటీవల ఎట్టకేలకు తల్లిదండ్రుల అంగీకారంతో వీరు ఒక్కటయ్యారు. ఈ ఏడాది మార్చి ఒకటిన వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. కేవలం అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులే ఈ వేడుకకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా చాలా లేట్గా బయటకొచ్చాయి. ఇక వరలక్ష్మి కెరీర్ సంగతికొస్తే ప్రస్తుతం సౌత్ సినిమాలతో చాలా బిజీగా ఉంది ఈ బ్యూటీ. ముఖ్యంగా టాలీవుడ్లో అయితే వరలక్ష్మికి చాలా డిమాండ్ ఉంది. లేడీ విలన్ రోల్స్లో ఆమె నటనకి ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. రవితేజ నటించిన క్రాక్, నందమూరి బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాల్లో ఆమె చేసిన నెగిటివ్ రోల్స్కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. కోటబొమ్మాలి పిఎస్ చిత్రంలో ఐపీఎస్ ఆఫీసర్గా కూడా అదరగొట్టింది. ఇక ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన హనుమాన్ సినిమాలో హీరో తేజ సజ్జాకి అక్క పాత్రలో వరలక్ష్మి నటించింది. ఇందులో ఇంటర్వెల్లో వచ్చే ఫైట్ సీన్లో వరలక్ష్మి ఇచ్చి పడేసింది. ఇలా ప్రస్తుతం తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాల్లో వరలక్ష్మి ఫుల్ బిజీగా ఉంది.